సృష్టి యొక్క రహస్యమేది. మరి మనుషులు ఎప్పుడూ కూడా అధములు, మధ్యములు, ఉత్తములు అని మూడు రకాలుగా విభజింపబడ్డారు. అందులో అధములు ఎటువంటి వాళ్ళు అంటే అసలు ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై. నీచ మానవులు అసలు పనే మొదలు పెట్టడు, అన్నిటికీ భయమే వాడికి. ఒరే గుళ్ళోకి వెడదామా, ఏమో బాబోయ్ ఎందుకు వచ్చిందిరా బాబు, గుళ్ళోకి వెళ్ళేలోపు మనం వర్షంలో మునిగి చచ్చిపోతామేమో వద్దురోయ్ అంటాడు. అన్నం తిందామా, అన్నం తింటే గుండెపోటు చచ్చిపోతామేమో రోయ్ అంటాడు. పోనీ ఏదన్నా చదువుదామా, చదివితే మనం ఎక్కడ పాస్ అవుతాం అంటాడు. ఇంక ఏ పని చేయడు వాడు, వాడి బతుకంతే. నీచ మానవులు అధములు అన్నిటికీ భయపడి ఏ పని చెయ్యరు. ఇంకా మధ్యములు ఉంటారు, అన్నిటికీ సయ్యని బయలుదేరతారు, కొంత పని అయ్యాక మానేస్తారు. కన్స్ట్రక్షన్ మొదలెడతాడు ఇల్లు, సగంలో ఆపేస్తాడు. పురాణం వినడానికి బయలుదేరతాడు, మధ్యలో ఆటో వెనక్కి తిప్పి వెళ్ళిపోతాడు. అన్నం తినడం మొదలెడతాడు, సగంలో వదిలేస్తాడు. పురాణం వినడానికి వస్తాడు, సగంలో పారిపోతాడు. కొంతమంది అప్పుడప్పుడు లేచి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరనుకుంటారంటే మధ్యములు. అసలు రాని వాళ్ళు అధములు, నేనల్లా పురాణాల్లో చెప్పారు. వచ్చి మధ్యలో పోయేవాళ్ళు మధ్యములు. ఇక ఉత్తములను ఉంటారు. అటు సూర్యుడు ఇటు పొడిచినా, తుఫాను వచ్చినా, ఇంకోటి వచ్చినా అనుకున్న పని ఈ 12 రోజులు ఆపకుండా వచ్చి తీరతారు. వాళ్ళకి విఘ్నాలకు భయపడరు. అలాంటి ఉత్తముల కోవకి చెందిన వాడివి నీవు.